Hi friends, welcome to our channel. రైతుల గుడ్ న్యూస్, కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఏపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీను నిలబెట్టుకుంటూ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సాయం అందించడానికి సిద్ధమైంది. ప్రతి రైతు కుటుంబానికి 20,000 ఆర్థిక సాయం అందిస్తుంది. కౌలు రైతులకు కూడా ఈ పద్ధతి వర్తిస్తుంది. ఈ పథకం అర్హులైన రైతుల జాబితాను వ్యవసాయ శాఖ సిద్ధం చేస్తుంది. మరిన్ని వివరాలు త్వరలోనే వెల్లడి కానున్నాయి. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని రైతులకు జీవితాల్లో వెలుగు నింపనుంది. అమరావతి, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలకు ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ఇప్పటికీ పలు హామీలను అమలు చేయగా మే నెలలో మరో 2 పథకాలకు నెరవేర్చేందుకు సిద్ధం. వీటిలో ముఖ్యమైనది అన్నదాత సుఖీభవ పథకం. ప్రభుత్వం ఒక్కో రైతుకు 20,000 చొప్పున సాయం అందజేయనుంది. ఈ పథకాన్ని సొంత భూమి లేని కౌలు రైతులు కూడా ఆర్థిక సాయం అందించాలని నిర్ణయం తీసుకుంది. ఏపీ ప్రభుత్వం అందించే ఈ 20,000 3 విడతల్లో ఇస్తారు. విడత 20,000 పిఎం కిసాన్ పథకం కింద వచ్చే 6,000 కూడా కలుపుతారు. అడవి భూములపై హక్కు ఉన్న వారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకానికి సంబంధించిన వ్యవసాయ శాఖ అధికారులు రైతుల వివరాలు పరిశీలించి అర్హుల జాబితాలను తయారు చేస్తారు. ఈ నెల 20వ తేదీలోగా ఈ జాబితాను వెబ్సైట్లో నమోదు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకానికి నెలలోనే ప్రారంభిస్తామని చెప్పారు. ఈ నెలలో ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. తెలిసిందే. ఈ పథకం అమలుకు సంబంధించిన వ్యవసాయ శాఖ తాజాగా మార్గదర్శకాలను విడుదల చేయడం జరిగింది. కాగా ఇప్పటికే మరణించిన లబ్ధిదారుల పేర్లను తొలగించడం, భూ రికార్డు అనుగుణంగా లబ్ధిదారుల నమోదు, రైతులు ఐడి నెంబర్లు, పెండింగ్లో ఉన్న ఆధార్, ఈకేవైసీ వివరాలు సమకరణ వంటి పలు పూర్తి చేయాలని ప్రభుత్వం అధికారులను సూచించింది. అడవి హక్కుల చట్టం కింద హక్కులు పొందిన గిరిజనులు, అలాగే ప్రత్యేక గుర్తించబడిన అత్యధిక వెనుకబడిన గిరిజన వర్గాలకు చెందిన అర్హుల ఎంపిక కోసం గిరిజన శాఖలు స్వయంగా చేసుకోవాలని ఆదేశించడం జరిగింది. ఆర్థికంగా ఉన్న స్థితిలో ఉన్న వ్యక్తులకు ఈ పథకం వర్తించదు. ప్రస్తుతం మాజీ లోక్సభ, రాజ్యసభ సభ్యులు, శాసనసభ్యులు, మంత్రులు, శాసన మండలి సభ్యులు, మేయర్లు, జడ్పీ చైర్పర్సన్లు వంటి రాజ్యాంగబద్ధ పదవులు నిర్వహిస్తున్న వారు అర్హులు కాదని ప్రభుత్వం మంత్రిత్వ శాఖలు కార్యాలయంలో, ప్రభుత్వ రంగ స్థలాల్లో, స్థానిక స్థలాల్లో శాశ్వత ఉద్యోగులుగా పనిచేస్తున్న వారు ఈ పథకం కింద సాయం పొందలేరు. అలాగే నెలకు 10,000 లేదా అంతకన్నా ఎక్కువ పెన్షన్ తీసుకునే వారు కూడా ఈ పథకం వర్తించదు. అయితే multi skill staff class 4 group D ఉద్యోగులకు మాత్రం మినహాయింపు ఉంది. వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, చార్టెడ్ అకౌంట్లు, ఆర్కిటెక్ట్లు, అలాగే ఇతర నమోదిత వృత్తి నిపుణులు కూడా ఈ పథకం వర్తించడు.
కాగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద రైతులకు ఏడాదికి 20,000 ఆర్థిక సాయం కింద ఇవ్వడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, మే నెలలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఇదివరకే స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ కింద ఏడాదికి 6,000 ఆర్థిక సాయం ఇస్తుంది. మరో 14,000 కలిపి 20,000 చొప్పున రైతులకు అందిస్తామన్నారు. 43 లక్షల మంది రైతులకు కేంద్రం పిఎం కిసాన్ సాయం ఇస్తుంది. రాష్ట్రంలోనే మరో 9 నుంచి 10 లక్షల మంది వరకు అర్హులకు రైతులు ఉంటారని, అందరికీ పథకాన్ని అందజేస్తామన్నారు. ఇక అర్హులు అనర్హులు ఉంటే వారికి ఏటా 20,000 ఇస్తా అన్నారు. కౌలు రైతులకు ఈ పథకం అమలుపై విధి విధానాలు ఖరారు చేస్తున్నారు. రాష్ట్రంలోని 90% మంది రైతులు కౌలు రైతులు కావడం న్యాయం చేస్తామని చెప్పారు. రైతు భరోసా అందించే విషయంలో వైసీపీ ప్రభుత్వం రైతులకు మోసగించిందని, కేంద్రం ఇచ్చే సాయంతో సంబంధం లేకుండా రాష్ట్రమే ఏటా 12,500 ఇస్తామని చెప్పి మాట తప్పారని అచ్చెన్నాయుడు విమర్శించారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో వ్యవసాయ యంత్రాంగాలు లేవు, భూసార పరీక్షలు లేవు, పంట బీమా చెల్లింపులు లేవని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వం వ్యవసాయానికి తాళం వేసిందని మంత్రి విమర్శించారు. ఊరు ఊర్లో దిష్టిబొమ్మల రైతు భరోసా కేంద్రాలు కట్టారని, వాటికి రైతు సేవా కేంద్రాలు మార్చి సేవించామని చెప్పారు. కంపెనీలకు 1.121 కోట్ల బకాయిలు పెడితే తాము చెల్లించాల్సి వచ్చిందని చెప్పడం జరిగింది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్.